Telangana సమాజానికి నీళ్ళు అనేది ప్రాణప్రదాయిని. ముఖ్యంగా దక్షిణ Telangana, మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్గొండ, ఖమ్మం జిల్లా వరకు కృష్ణానది జలాల మీదనే ఆధారపడి జీవితాలు కొనసాగిస్తున్నాము. మహబూబ్ నగర్ జిల్లా పది లక్షల మందికి పైగా వలసలు పోయి తట్టపని, పారపని, మట్టి పని, బొగ్గుబాయి, ముంబై లాంటి వలసలు పోవడానికి కారణము రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో ఒక వ్యక్తి కరీంనగర్ జిల్లా ప్రజలు తరుముతే అక్కడి నుంచి పారిపోయి పాలమూరు జిల్లాకు వలస వస్తే అయ్యో పాపం వలస వచ్చిండని చెప్పి ఆదరించి ఎంపీగా గెలిపిస్తే పోయి అదే పత్తాటు పోయిండు. ఈ